మెదక్ జిల్లా కేంద్రంలోని టీఎన్జీవో భవన్లో టీఎన్జీవో ఉద్యోగుల రెండు వేల ఇరవై ఐదు సంవత్సర క్యాలెండర్, డైరీ మెదక్ ఎంపీ రఘునందన్ రావు, జిల్లా collector Rahul Raj, M L C Sheri Subhash Reddy, Narsapur M L A Sunitha Laxma Reddy, T N G O ఉద్యోగ సంఘ నాయకులతో కలిసి ఆవిష్కరించారు.
మొన్న నేను పేపర్లో టీవీలో ఒక వార్త చూసినాను, బాధ అనిపించింది. రిటైర్డ్ అయ్యి దాదాపు ఏడాది దగ్గరకు వస్తుంది, నాకు ఒక్క పైసా బెనిఫిట్ రాలేదు. ఇక నేను చచ్చిపోతే తప్ప నా బెనిఫిట్స్ వస్తాయో రావో, నేను చచ్చిపోతేనన్నా నా బెనిఫిట్స్ నాకు ఇస్తారా సస్తారా అని చెప్పి ఒక రిటైర్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగి ఒక వీడియో చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే దాదాపు ఎనిమిది వేల మంది రిటైర్డ్ అయిన ఉద్యోగులు ఉంటే ఆ వీడియో పోస్ట్ చేసిన ఆయన ఒక్క ఆయన నుంచి మాత్రం బకాయిలన్నీ క్లియర్ చేసిరని రెండు రోజుల తర్వాత పేపర్లో కనబడ్డది వార్త. కాబట్టి దయచేసి ఇట్లాంటి దుస్థితి ఎవరికి రావద్దనేది నేను ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి మళ్ళొకసారి చెప్తా ఉన్నా. I don't want to blame somebody. వీళ్ళు వాళ్ళనేం కాదు, వాళ్ళే మంచోళ్ళు కాదు, వీళ్ళేం సక్కనోళ్ళు కాదు. వాళ్ళు మంచోళ్ళు అయితే దేవిప్రసాద్ గారు ఈడ ఉండకనే పోతుండ్రు, కానీ ఇంకొంచెం మంచి స్థానంలో ఉందరు. అట్లా వాళ్ళు అట్లే చేసిర్రు, వీళ్ళు అట్లే చేస్తున్నారు. టీఎన్జిఓస్ని అట్లా చేయొద్దనేది మాత్రమే నేను మీ ద్వారా వారికి అప్పీల్ చేయదలుచుకున్నా. ఎందుకంటే దేవిప్రసాద్ గారు చెప్పిండ్రు, మంత్రి గారు రాలేదు కాబట్టి మంత్రి గారి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి కానీ పెద్దల దృష్టికి కానీ ఏదైనా విషయం పోవాలంటే మీ ద్వారానే పోతుంది కాబట్టి మీరన్నా వీటి పట్ల స్పందించాలని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికి కూడా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను. పోతే ఏజ్, అందరం జై తెలంగాణ అన్నాం, నేను కూడా అన్న చాలా గట్టిగా అన్నా, అందరం కలిసి కొట్లాడినాం. తెలంగాణ వస్తే కొత్త కొత్త వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి, ఇంటికో ఉద్యోగం వస్తుంది, నిరుద్యోగ సమస్య తీరుతుంది. కానీ రిటైర్ అయిన వాళ్ళకి పెన్షన్ ఇవ్వలేక, రిటైర్డ్ అయిన వాళ్ళకి డబ్బులు చెల్లించలేక I'm straightly alleging, పాత ప్రభుత్వం యాభై ఎనిమిది నుంచి అరవై ఒకటికి పెంచింది, ఇప్పుడున్న ప్రభుత్వం అరవై ఒకటిని అరవై ఐదు చేస్తుంది. ఎందుకంటే ఆయన దిగిపోయే కంటే ముందు మూడేళ్ళు ఆయన దాటేసిండు, ఈయనకి ఇచ్చింది నాలుగు.
కూడా పర్మనెంట్ పర్మనెంట్ చేయలేని పరిస్థితుల్లో వాళ్ళందరికీ కూడా స్థితిగతులు మంచిగా ఉండాలని చెప్పి ఉద్యోగులందరూ కూడా మంచిగా ఉంటేనే ప్రభుత్వ పాలన బాగుంటుందని ఉద్దేశించి వాళ్ళందరికీ కూడా ఒక మంచి అప్పటి శాలరీస్ కన్నా ఒక ఉన్నతమైన శాలరీస్కు అప్పటి పరిస్థితుల్లో ఇచ్చిన విషయం కూడా మీ అందరికీ అప్పటి ప్రభుత్వం చేసినటువంటి కొన్ని అంశాలు గుర్తు చేయదలుచుకొని ఈ విషయాలు చెప్పడం జరుగుతుంది. సరే, మన ఆలోచనలు మన అవసరాలు చాలా ఉన్నప్పటికీ కూడా ఆ ఏ ప్రభుత్వమైనా వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి ఇచ్చుకుంటూ పోతుంది. కొన్ని మీకు తీరలేవనే విషయం కూడా నాకు కొన్ని విషయాలు తెలుసు. కాకపోతే అప్పుడున్న పరిస్థితుల్లో ఆ విధంగా చేసిర్రు. అలాగే ఐఆర్ కూడా ఫైవ్ పర్సెంట్ కూడా ఇచ్చిన విషయం కూడా మరొకసారి మీకు గుర్తు చేయదలుచుకున్నాను. సరే, పిఆర్సీ అంటే ఎన్నికలు వచ్చినాయి, ఈ ప్రభుత్వం చేయాల్సింది ఉండే. సరే, నేను రాజకీయాలకు పోదలుచుకోలే. కాకపోతే తెలంగాణ ఏర్పాటు అలాగే తెలంగాణ అభివృద్ధిలో మీ పాత్ర ఎప్పుడు కూడా మర్చిపోలేనటువంటి అంశంగా నేను పరిగణిస్తాను. ఎందుకంటే సామాన్య జనంకు ముందు ఉండేది మీరే కాబట్టి ఎవరి అవసరాలు ఏంటి, వాళ్ళకి ఏదైతే కష్టం ఉందో దాన్ని పై అధికారులకు ఇచ్చే దాంట్లో మీరే ముందుంటారు కాబట్టి ఖచ్చితంగా మీ అందరి సేవలకు కూడా నేను హ్యాట్సాప్ చెప్పదలుచుకున్నాను. అలాగే ముందు ముందు కూడా ఏదైతే మీకు నేను మెదక్ ప్రాంత బిడ్డగా ఖచ్చితంగా ఈ జిల్లా ఏర్పాటులో కేసీఆర్ గారి పక్క నుండి ఈ జిల్లా అవుతుందో కాదో అనే అనేక శశభిషల మధ్య మెదక్ జిల్లా కేంద్రం ఏర్పాటులో కూడా నేను అక్కడ ఉండడం కూడా పనికొచ్చిందని నేను భావిస్తాను. అలాగే మన జిల్లా కేంద్రం రావడం వల్ల మన పరిపాలనా సౌలభ్యం కొరకు అందరు కూడా మెదక్ కేంద్రం కావడం వల్ల కూడా మీకు కూడా కొంత మేలు జరిగిందనే విషయం కూడా గుర్తు చేయదలుచుకున్నాను. అలాగే ముందు ముందు మీకు ఎప్పుడు ఏది అవసరమైనా నేను మెదక్ ప్రాంత బిడ్డగా మెదక్లోనే ఉంటాను.
అదేవిధంగా అంత మంచి సంక్షేమ పథకాలు అందుతున్నామంటే ఎస్పెషల్లీ ఉద్యోగుల పాత్ర అనేది చాలా కూడా చాలా కీలకం. మన మెదక్ జిల్లాలో ప్రభుత్వం ఏ విధమైన సంక్షేమ పథకం అమలు చేసినా కానీ దాన్ని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా మన జిల్లాలో ఇంప్లిమెంట్ చేయడం జరుగుతూ ఉంది. మరి ఆ ఇంప్లిమెంటేషన్ హండ్రెడ్ పర్సెంట్ మన జిల్లాలో సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుందంటే కంపల్సరీగా అది మొత్తం కూడా క్రెడిట్ అంతా కూడా మన ఉద్యోగులకే చెందుతుంది. సో మీ అందరు కూడా పేరు పేరున మరి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున సో ఇంత మంచి పాత్ర పోషిస్తూ ఏదైతే పేదల సంక్షేమం కోసం అయితే పాటుపడుతూ ఉందో ప్రభుత్వం, మరి దానికి అండదండగా సపోర్ట్గా నిలుస్తూ మరి కొద్దిగా ఓవర్ టైం అయినా కానీ కూడా ఎవరు కూడా ఏమి విసుక్కోకుండా అందరు కూడా సో సండేస్ కూడా అవసరమైతే కూడా వచ్చి కూడా పని చేస్తూ ఉన్నాను. చాలా డిపార్ట్మెంట్స్లో నేను చూస్తూ ఉన్నాను, ఏదైనా టాస్క్ ఇచ్చారంటే సండేస్ కానివ్వండి, ఓవర్ టైం కానివ్వండి, ఏది కూడా లెక్క చేయకుండా ప్రభుత్వం ఏదైతే పని చెప్తా ఉందో ప్రజల సంక్షేమం కోసం దాన్నే మీ ధ్యేయంగా పెట్టుకొని కూడా చాలా డిపార్ట్మెంట్స్ కూడా పని చేస్తూ ఉన్నారు. సో మీ అందరు కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతా ఉన్నాను. ఏవైతే ఉద్యోగుల సమస్యలు ఉన్నాయో సో వాటన్నిటిని కూడా ప్రభుత్వం తొందరలోనే పరిష్కరించాలని కూడా సో వాటి మీద కూడా సో కమిటీస్ ద్వారా కూడా వేసుకొని కూడా అవన్నీ కూడా పరిష్కరించడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో మీ అందరు కూడా తెలుసు, ఈవెన్ నాతో ఇంక్లూడింగ్ కూడా సో ఇంతకుముందు మనకి శాలరీ రావడం కూడా కొద్దిగా లేట్ అవుతూ ఉండే, బట్ ఇప్పుడైతే ఫస్ట్కి నేను కూడా నాకు కూడా మెసేజ్ వస్తూ ఉంటుంది, ఫస్ట్ కల్లా శాలరీ మనకి క్రెడిట్ అవుతూ ఉంది అని చూస్తుండే నాకు కూడా చాలా సంతోషం అవుతూ ఉంటుంది. సో చాలా మంది కూడా ఇంతకుముందు ఉద్యోగులు వచ్చి చెప్తా ఉండే, సార్ మాకు ఫిఫ్త్ లోపలనే ఈఎంఐ కట్ అవుతూ ఉంటుంది సార్, మరి ఫిఫ్త్ లోపల వచ్చినట్టయితేనే మాకు ఆ ఈఎంఐ టెన్షన్ ఉంటుంది సార్, మళ్ళీ అది కొద్దిగా కూడా స్కిప్ అయిందంటే మళ్ళీ అది సిబిల్ స్కోర్ అంతా కూడా తగ్గిపోతూ ఉంటుంది, ఫిఫ్త్ లోపలనే వచ్చేటట్టు చూడండి సార్ అనేసి ఇంతకుముందు చాలా మంది వచ్చి చెప్తా ఉండే. బట్ ఇప్పుడు ఎవరు కూడా వచ్చి చెప్తలేరు. సో అందరికి కూడా మ్యాక్సిమం అందరు కూడా ఫస్ట్ కల్లా ఫస్ట్, ఒకవేళ ఫస్ట్ హాలిడే అయితే కూడా సెకండ్ కల్లా ప్రతి ఒక్కరు కూడా శాలరీ పడుతుంది. సో అది చాలా గొప్ప విషయం ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసింది. సో మీ అందరి తరఫున కూడా ప్రభుత్వానికి తెలంగాణ రాష్ట్ర
ఉత్సవాల్లో మరి బాగా స్పష్టంగా చెప్పడం, మీ యొక్క గొప్పతనం, ఉద్యమానికి సంబంధించినటువంటి మీరు చేసినటువంటి త్యాగాలు కానీ వాటన్ని కూడా గుర్తు చేస్తూ మిమ్మల్ని ప్రశంసించడం కూడా జరిగింది అని చెప్పేసి దానికి గుర్తింపుగానే ఇప్పుడు అన్న సుభాషణ చెప్పినట్టుగా పిఆర్సీ పెంచడం కానీ ఇంకా మీ చిన్న చిన్న బెనిఫిట్స్ మీకు ఉన్నటువంటి సమస్యలను కూడా తీర్చడానికి మరి వారు కృషి చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి నిజంగా ఏంటంటే ఆ, ఇటు ప్రభుత్వానికి అటు ప్రజ ప్రజలకు వారధులు మీరు. ఎందుకంటే ప్రతి ప్రభుత్వం ఏదైతే కార్యక్రమాలు చేస్తుందో వారికి కింద స్థాయిలో ప్రతి ఒక్క పేదరికాన్ని నిర్మూలన కోసం వారికి అందించేటువంటి లక్ష్యంతో మీరు పనిచేయడం జరుగుతూ ఉంది. మరి నిజంగా ఈ రోజు మీకు చాలా ఇబ్బందులు ఎదురుతూ ఉంటది. మరి గత ప్రభుత్వంలో కొన్ని ఎదురైతే ఈ ప్రభుత్వం ఇంకా ఎదురవుతా ఉన్నాయి. మేమేమో ఇట మా హక్కులను పరిరక్షించుకోవడానికి మేము మీతో పోరాటం చేస్తాం. అదేవిధంగా అధికారుల యొక్క ఒత్తిడి మీ పైన ఉంది. సో రెండింటి మీద నలిగి మీరంతా చాలా ఇబ్బంది పడుతున్నారన్న విషయం మాకు తెలుసు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, కానీ తప్పట్లేదు ఈ ప్రభుత్వంలో అది తప్పకుండా మరి మీ పైన ఒత్తిడి తెస్తున్నాను. తప్పకుండా అనుకున్నటువంటి రీతిలో మీ అందరికి సహకరించడానికి మేము ప్రయత్నం చేస్తూనే మా హక్కుల పరిరక్షణ కోసం కూడా మేము పోరాటం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మరి ఇంకా.
మెదక్ జిల్లా కేంద్రంలోని టీఎన్జీవో కార్యాలయంలో టీఎన్జీవో ఉద్యోగుల డైరీ, క్యాలెండర్ మెదక్ ఎంపీ రఘునందన్ రావు, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి ఉద్యోగ సంఘ నాయకులతో కలిసి ప్రారంభించారు. మెదక్ జిల్లా కేంద్రంలోని టీఎన్జీవో కార్యాలయంలో టీఎన్జీవో ఉద్యోగుల డైరీ, క్యాలెండర్ మెదక్ ఎంపీ రఘునందన్ రావు, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి టీఎన్జీవో ఉద్యోగ సంఘ నాయకులతో కలిసి ప్రారంభించారు.